మహేంద్ర, జయంతి జయించింది. ఒకరి చేతుల్లో ఒకరు ఇమిడిపోయారు. మరుక్షణం ఇద్దరూ అదృశ్యమయ్యారు. 10 సంవత్సరాల పాటు ఇద్దరూ ఎవ్వరికీ కనిపించరు. అజ్ఞాత దాంపత్యం. జ్ఞాననేత్రంతో నేను చూడగలిగిన మొదటి దృశ్యం, అంతిమ దృశ్యము ఇదే, బృహస్పతి అన్నాడు. అయితే శుక్రుడి తపస్సు భగ్నమైనట్టేనా గురుదేవా? ఇంద్రుడు ఆతృతగా అడిగాడు. ఆ విధంగా అనుకోవడం సత్యదూరం కాకపోవచ్చు. జయంతి జయించకపోతే శుక్రుడు ఆమెను చేరదీయుడు కదా. ఇక మనం నిశ్చింతగా ఉండొచ్చు, బృహస్పతి తృప్తిగా అన్నాడు. మరి మా పుత్రిక భవిత ఏమిటి గురుదేవా? శచీదేవి ప్రశ్నించింది. శుక్రుడు మీ పుత్రికను స్వీకరించాడన్నది నిజం. ఇద్దరూ ఒక్కటిగా అంతర్ధానమవడము కళ్ళారా చూశాను. తమ గర్భశత్రువైన ఇంద్రుడి కుమార్తెను గురువు స్వీకరించాడని తెలిస్తే అసురులు క్షోభిస్తారు కదా. అందుకే రాక్షస శిష్యులకు కనిపించకుండా రహస్య దాంపత్యం నెరపడానికి నిర్ణయించుకొని మీ పుత్రికతో అదృశ్యమయ్యాడని నా ప్రగాఢ విశ్వాసం, బృహస్పతి నిష్కర్షగా చెప్పాడు. ఇంద్రుడు సతీమణి వైపు చిరునవ్వుతో చూశాడు. నిర్భయంగా ఉండు శచి, నీ గారాల కూతురు శుక్రుడిని అల్లుడిగా నీ ముందుకు పట్టి తెస్తుంది. శచీదేవి చిరునవ్వు నవ్వి లేచి మందిరం లోపలికి వెళ్ళిపోయింది. ఇంద్రుడు ఏదో చెప్పబోతూ బృహస్పతి వైపు చూశాడు. బృహస్పతి అర్ధనిమీలిత నేత్రాలతో దీర్ఘాలోచనలో మునిగి ఉన్నాడు. కొన్ని క్షణాల అనంతరం బృహస్పతి రెప్పలెత్తి ఇంద్రుడి వైపు చూశాడు. దేవరాజా, శుక్రుడు జయంతి 10 ఏళ్ల పాటు అజ్ఞాతములో ఉంటారు. అంటే అన్నేళ్ల పాటు అసురులకు గురువు ఉండడు. అసురులకు అది బలహీన సమయం. ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, బృహస్పతి ఉత్సాహంగా అన్నాడు. యుద్ధం చేద్దామా గురుదేవా? ఇంద్రుడు ఆశగా అడిగాడు. శుక్రుడు ఉన్నా లేకపోయినా పులోమా భృగువులు సజీవంగా ఉన్నంతకాలం శ్రీ మహావిష్ణువు సహాయం అందించినా సరే మనం రాక్షసుల మీద విజయం సాధించలేమని తేలిపోయింది కదా మహేంద్ర, బృహస్పతి నవ్వుతూ అన్నాడు. అవునవును, మరిచాను, ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. ఇప్పుడు గురు సహాయం లేని అసురులతో మనం చేయాల్సింది అస్త్రయుద్ధం కాదు, మేధోయుద్ధం, బృహస్పతి గంభీరంగా అన్నాడు. ఇంద్రుడు ప్రశ్నార్థకంగా చూశాడు. అంటే? శుక్రుడు అసురులకు అనునిత్యము దేవతల పట్ల అసూయాద్వేషాలను రగిలిస్తూ ప్రబోధిస్తాడు కదా, దానికి విరుగుడుగా పథకం నడపాలి, బృహస్పతి చిరునవ్వు నవ్వాడు. వివరంగా చెప్పండి, ఇంద్రుడు అడిగాడు. ఈ సంధికాలంలో రాక్షసులకు సరికొత్త విద్యాబోధన చేయాలి. దేవతలు గొప్పవారు, దేవతలు మంచివారు, దేవతలకు రాక్షసులు సేవలు చేయాలి, రాక్షసులు దేవతలను గౌరవించి ఆరాధించాలి. ఎలాంటి పరిస్థితులలో కూడా దేవతల పట్ల అవిధేయత చూపరాదు, దేవతలలో యుద్ధానికి దిగరాదు. ఇలాంటి దేవహితం పొంగి పొర్లే విద్యను వాళ్లకు బోధించాలి. వాళ్లను మన విధేయులుగా, శాశ్వత విధేయులుగా, సేవకులుగా మార్చివేయాలి బృహస్పతి వివరించాడు. మీ ఆలోచన అద్భుతం. అయితే మనం బోధిస్తే వాళ్ళ చెవులకు ఎక్కదు గురుదేవా, ఇంద్రుడు అన్నాడు. చెప్పాల్సింది, ప్రబోధించాల్సింది నువ్వు నేను కాదు మహేంద్ర, శుక్రుడు, బృహస్పతి నవ్వుతూ అన్నాడు. శుక్రుడా? శుక్రుడు మాయా శుక్రుడు, బృహస్పతి ఇంద్రుణ్ణి తీక్షణంగా చూస్తూ అన్నాడు. శాంబరీ విద్య ఇంద్ర, మాయా శుక్రుడా? ఇంద్రుడు నోరు వెళ్ళబెట్టాడు. ఇదిగో చూడు అన్నాడు నవ్వుతూ బృహస్పతి. క్షణంలో ఆయన అంతర్ధానమైపోయి ఆ స్థానంలో శుక్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఇంద్రుడు నిర్ఘాంతపోతూ లేచి నిలుచున్నాడు. ఇది నా పథకం మహేంద్ర. మాయా శుక్రుడి అవతారంలో వృషపర్వుడి ఆస్థానంలో ప్రవేశిస్తాను. శుక్రుడు జయంతితో అజ్ఞాత దాంపత్యం నెరపే 10 ఏళ్ల సంధికాలంలో అసురులందరినీ సురసేవకులుగా మార్చివేస్తాను. శుక్రుడి శరీరంలోంచి బృహస్పతి కంఠం సగర్వంగా పలికింది. మీ ఆలోచన పరమాద్భుతం. అయితే మృత సంజీవని లభించింది కాబట్టి దేవతలను ఢీకొందామని రాక్షసరాజు తొందరపడితే? ఇంద్రుడు సందేహాన్ని వ్యక్తం చేశాడు. శుక్రుడి శరీరంలోంచి బృహస్పతి నవ్వాడు. మంత్రోపదేశం పొందాను, మంత్రసిద్ధి జరగాలి కదా. సమయస్ఫూర్తితో సాధించుకుంటానులే మహేంద్ర. మీరు సాధించగలరు, ఇంద్రుడు మెచ్చుకున్నాడు. కానీ మీ కంఠస్వరం? ముందుగా ఆశ్రమానికి వెళ్ళి మా జననీ జనకులను దర్శించుకుని మృత సంజీవని గురించి చెప్పి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని వృషపర్వుడి ఆస్థానం చేరుకుంటాను. శుక్రుడి వేషంలో ఉన్న బృహస్పతి శుక్రుడి కంఠస్వరాన్ని అవలీలగా అనుకరిస్తూ అన్నాడు. ఇంద్రుడు భల్లున నవ్వాడు. వృషపర్వుడి ఆధ్వర్యంలో రాక్షసవీరులందరూ పూర్ణ కుంభాలతో మాయాశుక్రుడికి స్వాగతం పలికారు. శుక్రుడి పేర వాళ్ళు చేస్తున్న జయజయధ్వనాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోతోంది. కొలువు కూటములో అగ్రాసనం మీద కూర్చోబెట్టి శుక్రుడికి పాదపూజ చేశారు వృషపర్వుడు. గురుపాద తీర్థాన్ని అందరూ శిరస్సుల మీద చల్లుకున్నారు. గురుదేవా, దిగ్విజయంగా తిరిగి వచ్చారు. మా అదృష్టం. ఇంకా అసుర వీరుల ఆయుర్దాయానికి అంతం లేదు, వృషపర్వుడు ఆనందోత్సాహాలతో అన్నాడు. సభలో అందరూ హర్షధ్వానాలు చేశారు. మాయాశుక్రుడు లేచి నిలబడి సభను కలయజూశాడు. పరమశివుడు మీ గురువును కరుణించాడు. మృత సంజీవనీ మంత్రం ఉపదేశించాడు. హర్షధ్వానాలు ఆయన ప్రసంగాన్ని అడ్డుకున్నాయి. మంత్రోపదేశం జరిగింది. మంత్రసిద్ధి జరగాలి. 10 సంవత్సరాల పాటు నిరంతరాయంగా ఆ మంత్రరాజాన్ని జపించాలని ముక్కంటి ఆనతిచ్చాడు. అప్పుడు మంత్రశుద్ధి, మంత్రసిద్ధి. గురుదేవ, అయితే అప్పటిదాకా మనం దేవతలను ఢీకొనలేమన్నమాట, వృషపర్వుడు కొంచెం నిస్పృహతో అన్నాడు. నిరాశ వద్దు వృషపర్వ, మరణించే మనకు వీరులకు మరలా ప్రాణం పోయగలిగిన నాడే ఎదుర్కొందాం దేవతలను. అది తిరుగులేని విజయం కదా, కపటశుక్రుడు నవ్వుతూ అన్నాడు. 10 ఏళ్ళు గురుదేవా, 10 ఏళ్ళు మనం ఓపిక పట్టాలి. 10 ఏళ్ళు ఎంత చిటికలో గడిచిపోతాయిలే వృషపర్వ. అప్పటిదాకా మన పరివారానికి విశేష విద్య బోధిస్తాను, కపటశుక్రుడు చిరునవ్వుతో అన్నాడు. కపటశుక్రుడు అన్నట్టు 10 సంవత్సరాలు చిటికలో గడిచిపోయాయి. జయంతి సాహచర్యములో శుక్రుడికి 10 ఏళ్ల అజ్ఞాత దాంపత్యం ఆనందయాత్రగా సాగింది. విడిచి వెళ్ళలేక కన్నీళ్లు పెట్టుకుంటున్న జయంతికి ధైర్యం చెప్పి ఓదార్చి శుక్రుడు వృషపర్వుడి నగరానికి జయంతి తల్లిదండ్రుల వద్దకు ప్రయాణమయ్యారు. వృషపర్వుడి సభ నిండుగా ఉంది. కపట శుక్రుడు తన ఆసనం మీద ఆసీనుడై ఉన్నాడు. గురుదేవ, మీరన్నట్టు 10 సంవత్సరాలు 10 రోజుల్లా గడిచిపోయాయి. మనకు మృత సంజీవని సిద్ధించినట్టే కదా, వృషపర్వుడు ప్రశ్నించాడు. కపట శుక్రుడు సమాధానం ఇచ్చేంతలో సభలో కలకలం బయలుదేరింది. అందరి తలలు మహాద్వారం వైపు తిరిగి ఉన్నాయి. శుక్రుడు దండకమండలాలు ధరించి వస్తున్నాడు. సభలోని రాక్షసులంతా మాటలు మరిచిపోయిన వాళ్లలా మూగవాళ్లలా ఉండిపోయారు. ఎవ్వరూ పైకి లేవలేదు. శుక్రుడు వృషపర్వుడి ముందు ఆగాడు. ఆయన చూపులు కపట శుక్రుడి మీద వాలాయి. వృషపర్వుడు తన సమీపంలో కూర్చున్న కపట శుక్రుడి వైపు తిరిగాడు. గురుదేవా, ఎవరితను? వృషపర్వ, శుక్రుడు గద్దించాడు. మీ గురుదేవుని నన్నే గుర్తుపట్టలేవా? వీడెవడో మాయావిలా ఉన్నాడు రాక్షసరాజా, కపట శుక్రుడు శాంతంగా అన్నాడు. ఎవరు మాయావి? నేను లేని సమయంలో నా వేషంలో నా స్థానంలో తిష్టవేసిన నువ్వు మాయావి, శుక్రుడు గద్దించాడు. నోర్ముయ్, పరమశివుణ్ణి మెప్పించి మృత సంజీవని సాధించి తెచ్చిన మా గురుదేవులను మాయావి అంటావా? నీ వేషాలు కట్టిపెట్టు, నీ మాయ ఇక్కడ పనిచేయదు. వీడు ఈ కపటనటుడు మృత సంజీవిని సాధించాడా? నా మాట విశ్వసించు వృషపర్వా, వీడెవడో నా వేషంతో మీ అసురకులాన్ని మోసగిస్తున్నాడు. నేను శుక్రుణ్ణి, నేను పులోమా భృగు మహర్షి దంపతుల పుత్రుణ్ణి, నన్ను నమ్ము.
పరిజనులారా, ఈ మాయావిని మందిరం నుంచి, నగరం నుండి, మన రాజ్యం నుండి వెళ్ళగొట్టండి. మన గురుదేవుల రూపంలో ఉన్నందువల్ల ఆ రూపాన్ని గౌరవించి ప్రాణాలతో వదలండి, వృషపర్వుడు ఆజ్ఞాపించాడు. కపట శుక్రుడు మెప్పుగా తల పంకించాడు. నలుగురు రాక్షస వీరులు శుక్రుడిని సమీపించారు బెదిరింపుగా చూస్తూ. ఆగండి, శుక్రుడు హూంకరించాడు. మీకు విద్యాబుద్ధులు చెప్పి మీకోసం కఠోర తపస్సుతో మృత సంజీవని విద్యను సాధించిన నన్నే అనుమానించి అవమానిస్తారా? అందుకు శిక్షగా నిరంతర అపజయాలతో అఘోరించండి. శుక్రుడి కంఠస్వరం సభలో మారుమ్రోగింది. ఆయన ఆవేశంగా అడుగులు వేసుకుంటూ సభలోంచి వెళ్ళిపోయాడు.